నారా చంద్రబాబు నాయుడు అను నేను
నారా చంద్రబాబు నాయుడు అని నేను
తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ
జాతీయ కమిటీ అధ్యక్షులుగా
జాతీయ కమిటీ అధ్యక్షునిగా
రాగద్వేషాలకు తావు లేకుండా,
రాగద్వేషాలకు తావు లేకుండా,
కుల మత ప్రాంతాలకు అతీతంగా
కుల మత ప్రాంతాలకు అతీతంగా
నాకు అప్పగించబడిన
నాకు అప్పగించబడిన విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని
విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా తెలియచేస్తున్నాను.
దేవుని సాక్షిగా తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ
కార్యకర్తల అభ్యున్నతికి,
కార్యకర్తల అభ్యున్నతికి, మనోభావాలకు అనుగుణంగా
మనోభావాలకు అనుగుణంగా వారి అభీష్టం మేరకు శాయశక్తులా కృషి చేస్తానని,
వారి అభిష్టం మేరకు శాయశక్తులా కృషి చేస్తానని,
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను పెంచడానికి నాపై మీరు ఉంచిన
పెంచడానికి నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా
నమ్మకాన్ని వమ్ము చేయకుండా పని చేస్తానని,
పనిచేస్తానని, తెలుగుదేశం పార్టీ పతాక
తెలుగుదేశం పార్టీ పతాక
దేశం నలుమూలలా రెపరెపలాడేటట్లుగా
దేశం నలుమూలలా రెపరెపలాడేటట్లుగా అవిశ్రాంతంగా కృషి చేస్తానని, విజ్ఞానవంతమైన, ఆదర్శవంతమైన, సుసంపన్నమైన సమాజ స్థాపనకు,
అవిశ్రాంతంగా కృషి చేస్తానని, విజ్ఞానవంతమైన, ఆదర్శవంతమైన, సుసంపన్నమైన సమాజ స్థాపనకు, ఆర్థిక అసమానతలు తొలగించి
ఆర్థిక అసమానతలు తొలగించి
రాష్ట్రాల సమగ్రాభివృద్ధికి
రాష్ట్రాల సమగ్రాభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని
శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.